No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నమసలి గారి ఫామ్ నుండి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో మీ ముందుకైతే రెండు పుంజులు తీసుకొని రావడం జరిగింది. కంటిన్యూగా చిన్నమసలి గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు అయితే మన ఛానల్లో ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి. చాలా తక్కువ ధరలు అందిస్తున్నారు కాబట్టే, ప్రతి ఒక్క రైతుకు కూడా అందుబాటులో ఇస్తున్నారు కాబట్టే మనం ప్రతిరోజు పెట్టగలుగుతూ ఉన్నాము. మీ యొక్క సపోర్ట్ని అయితే ఖచ్చితంగా అందించండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. రెండు కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన పుంజులుగా చెప్తున్నారు. రెండు కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీవి. వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని వివరించడం జరిగింది. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల అబ్రాసుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే తెల్ల అబ్రాసు, ఎత్తు ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కేజీల పైన, వయసు వచ్చేసి ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి నల్లకట్టు అబ్రాసు, ఇది కూడా భీమవరం జాతికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడిగా చెప్తున్నారు. మెడ అయితే కొంచెం సజ్జులో ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం రెండు నెలలు ఈ పుంజు యొక్క వయసుగా చెప్తున్నారు. రెండు కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క కాస్ట్లు కూడా చూసుకుందాం. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్ కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారండి. సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి తెల్ల అబ్రాసు, పాల అబ్రాసు లేదా తెల్ల అబ్రాసు, దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. కావాల్సిన వారైతే టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. కావాల్సిన వారైతే టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.